నమస్కారము. నా పేరు ఎస్ ముషరఫ్. ఆలపల్లి రైతు భరోసా కేంద్రంలో గ్రామ వ్యవసాయ సహాయకునిగా పనిచేయుచున్నాను. మన baireddipalle మండలంలో దాదాపు 1500 ఎకరాలు మామిడి పంట సాగులో ఉన్నది. పోయిన ఏటా రైతులు, మామిడి రైతులు సరైన యాజమాన్య పద్ధతులు చేపట్టకుండా, సరైన పంట దిగుబడి పొందకుండా, సరైన రేట్లు లేకుండా చాలా ఇబ్బందులు పడినారు. కావున ఈసారి రైతులకి ఉద్యానవన శాఖ తరపున కొన్ని సలహాలు, సూచనలు ఇవ్వడం జరుగుతుంది. అందులో ముఖ్యంగా మంచి ధర రావడానికి ఫ్రూట్ కవర్స్ ఈ విధంగా గ్రామ ఫ్రూట్ కవర్స్ కట్టుకోవడం ద్వారా నాణ్యమైన కాయలు మరియు మంచి రంగు గల కాయలు పొందవచ్చు. ఈ కాయలు మార్కెట్లో మంచి ధర పలుకుతాయి, అంటే మామూలు ధర కంటే రెట్టింపు ధర పలుకుతాయి. ఈ ఫ్రూట్ కవర్స్ని మామిడి రైతులు, మామిడి సాగు చేసే రైతులు టేబుల్ వెరైటీస్ అంటే బేర్నీషా కానీ మల్లికా కానీ అటువంటి వెరైటీస్కి కట్టుకోవడం ద్వారా మంచి ధర పలుకుతాయి. వీటిని కాయ నిమ్మకాయ సైజు దశలో ఉన్నప్పుడు కట్టుకోవాలి. వీటిని కట్టుకోవడం ద్వారా మనకు పండుగ ద్వారా కలిగే నష్టాలు, ఎటువంటి నష్టాలు జరగవు. ప్లస్ కాయ సైజు, కాయ ఆరోగ్యంగా కూడా ఉంటుంది. ప్లస్ మార్కెట్లో మంచి ధర కూడా ఉంటుంది. ఈ సూచనలు రైతులు పాటించవలసిందిగా కోరుతున్నాము.
నా పేరు శ్రీనివాసులు. మామిడి తోట 5 ఎకరాలు ఉంది. ఇది మల్లిక, బేర్నిషా, హిమాయత్ అంతా ఉంది. ఈ కవర్లు వేసిన దానివల్ల మామిడి తోటకాయలు బాగుంది, రేట్లు బాగుపోతూ ఉంది. ఇప్పుడు పర్వాలే. అధికారులు చెప్పిన దానివల్ల ఈ కవర్ వేసినాక బాగుంది పంట, బాగా రేట్లు పోతూ ఉంది, పంట బాగుంది.